హాయ్ అండి, నమస్తే. చారీ మొబైల్ 360 అండి. అందరు ఎలా ఉన్నారండి? మనం ఏ రోజు అయితే కొత్త ఆఫర్ అయితే తీసుకొని వచ్చినామండి. ఎందుకంటే మంచి ఆఫర్ అండి. మనం ఎవరన్నా కానీ ఇంట్లో ఫోన్ కొన్నామంటే మళ్ళీ ఇంట్లో వాళ్ళు బాధపడతారు కదా, అందుకు కొంచెం లగ్జరీ ఫోన్లు అండి. ఇది చూడండి ఒకసారి, మన దగ్గర Samsung Galaxy S25 Ultra 5G అండి. ఆన్లైన్ లో వచ్చేసి ఫ్లిప్కార్ట్ లో 1,29,999 రూపాయలు ఉంది. ఇదండి సీల్ బాక్స్ అండి, యాక్టివేట్ కాదు, ఫ్రెష్ స్టాక్ అండి. మీరు ఏ రోజైతే సిమ్ వేస్తే ఆ రోజు నుండి 1 ఇయర్ వారంటీ వస్తుంది. New fresh stock. ఇదైతే ఆన్లైన్ రేట్కి ఎవరైతే కొంటారో మీకు నథింగ్ 3a అండి, కొత్తగా వచ్చింది మార్కెట్ లో, 25,000 వచ్చింది. ఈ ఫోన్ ఫ్రీగా ఇస్తున్నామండి. ఈ ఫోన్ కొంటే ఈ ఫోన్ ఫ్రీ. ఒకవేళ మీకు ఈ ఫోన్ వద్దంటే మోటరోలా ఎడ్జ్ 50 మొబైల్ కొంటే మొబైల్ ఫ్రీ అండి. 1,30,000కి 56 వర్షన్ అండి. ఇది 256 GB version S25 ultra. ఇది తీసుకున్న వాళ్ళకి మీకు ఒకవేళ నథింగ్ కావాలంటే నథింగ్ ఇస్తాము, లేదా మోటో ఎడ్జ్ 50 ఫ్యూజన్ అండి. సీల్ బాక్స్ ఇవి, సెకండ్స్ కాదు, సీల్ బాక్స్ అండి. ఇది ఆఫర్ ఇస్తామండి, ఓకేనా? ఈ ఆఫర్ అనేది ఓన్లీ ఒక 2-3 రోజులు మాత్రమే ఉంటుంది, సద్వినియోగం చేసుకోండి. 4 మొబైల్స్ ఉన్నాయి, వాటికి మాత్రమే విత్ బిల్ అండి. ఈ ఫోన్ కొంటే ఇది 12 256, ఇది 8 128. ఈ ఫోన్ కొంటే ఈ ఫోన్ ఫ్రీ అండి, ఓకేనా? పాటు మన దగ్గర అయితే X200 Pro ఉన్నాయి, చాలా నీట్ గా ఉన్నాయండి కండిషన్, చాలా ఎక్సలెంట్ ఫోన్స్ అండి ఇవి. వచ్చేసి మనకు 200 మెగా పిక్సెల్ తో వస్తుందండి ఇది కెమెరా, చాలా నీట్ గా ఉంది. 6000 mAh బ్యాటరీతో వస్తుంది. సూపర్ కెమెరా క్లారిటీ అండి. S25 ultra కన్నా చాలా బాగుంది కెమెరా క్లారిటీ అయితే. ఇది వచ్చేసి మీకు కేవలం 69,000 రూపాయలకి వస్తుందండి. ఒకటి వచ్చేసి 72,000 రూపీస్కి వస్తుంది, జస్ట్ 1 మంత్ మొబైల్. ఒకటి వచ్చేసి సీల్ కట్ అండి, అన్యూజ్డ్, ఇది 72,000కి వస్తుంది. మన దగ్గర అయితే చాలా ఉన్నాయి. ఇది X200 44,000 అండి. కింద నేను నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి క్లారిటీగా మీరు కాల్ చేసి ప్రైజెస్ తెలుసుకోవచ్చండి. ఓకేనండి, thank you. Chari mobiles, ధన్యవాదాలు.